ayodhyaలో రామ మందిర నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ranjan gogoi తన పదవి విరమణానంతరం రాజ్యసభ ఎంపీ అయ్యారు. పదవి విరమణ దగ్గర పడుతున్న తరుణంలో సున్నితమైన ayodhya babri masjid విషయంలో ఒక వర్గానికి అనుకూలంగా ఒక పార్టీకి బలం చేకూరేలా తీర్పునిచ్చారని, అందుకు ప్రతిఫలంగానే ఆయనకు రాజ్యసభ సీటు వరించిందని ఆ మధ్య వాదనలు వినిపించాయి. ఇప్పుడు వారణాసిలోని gnyanavapi masid విషయంలోనూ ఇదే సీన్ రిపీట్ అయినట్టు కనిపిస్తుంది. మసీదు బేస్మెంట్ ను హిందువులకు పూజల కోసం తన ఉద్యోగ జీవితంలో చివరి రోజున అప్పగించిన నెలలోపే రిటైర్డ్ జడ్జి అజయ్ కృష్ణ విశ్వేశ లక్నోలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి అంబుడ్స్మెన్ గా నియమితులయ్యారు. విశ్వేశ జనవరి ముప్పై ఒకటిన వారణాసి జిల్లా న్యాయమూర్తిగా పదవి విరమణ చేశారు. ఫిబ్రవరి ఇరవై ఏడున doctor Shakuntala Mishra National Rehabilitation University Lokpal గా నియమించినట్టు యూనివర్సిటీ అధికారులు తెలిపారు. విశ్వేశ ఈ పదవిలో మూడేండ్ల పాటు ఉంటారు. యూనివర్సిటీ లోక్పాల్ విద్యార్థుల ఫిర్యాదులను పరిష్కరించే బాధ్యతను కలిగి ఉంది. విశ్వేశ మూడేళ్ల పాటు లోక్పాల్ గా నియమితులైనట్టు university assistant registrar Brijendra Singh ధృవీకరించారు. సమాజంలోని రెండు మతాల మధ్య సున్నితమైన అంశంలో తీర్పునిచ్చిన వ్యక్తిని ఇప్పుడు అంబుడ్స్మన్ గా నియమించడం పట్ల దేశం మొత్తం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలోని మోడీ సర్కారు పరోక్షంగా న్యాయ వ్యవస్థను సైతం ప్రభావితం చేస్తున్నదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే కీలక కేసుల్లో ప్యాకేజీ తీర్పులు వెలువడుతున్నాయని, పదవీ విరమణ అనంతరం కొందరు న్యాయమూర్తులకు కీలక పదవులు వర్తిస్తున్నాయని సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.